E navaratrilo ఎవరైతే intloki ఈ వస్తువులను తెచ్చుకుంటారో అలాంటి వారు కూటికి లేనివారు అయినా సరే కోటీశ్వరులుగా మారుతారు. లక్ష్మీదేవి, దుర్గాదేవి ఇద్దరూ కూడా వారి intlo తిష్ట వేసుకొని కూర్చుంటారు. నవరాత్రులు అనేవి హిందువులకి చాలా ముఖ్యమైనటువంటివి. అంతేకాదు, ఈ నవరాత్రులను మనం ఎంతో భక్తి శ్రద్ధతో, నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు, ఈ తొమ్మిది రోజులు కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారి యొక్క పూజలను చేస్తూ ఉంటాము. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని ఒక్కొక్క అలంకరణలో చూస్తూ ఉంటాము. ఒక్కొక్క రకమైనటువంటి నైవేద్యాలతో అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. అంతేకాదు, ఈ తొమ్మిది రోజులు కూడా మనం ఎంతో నియమనిష్టలతో, ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. పదవ రోజు విజయదశమిని జరుపుకుంటూ ఉంటాము. విజయదశమి అంటే విజయం పైన, అంటే మనం చెడు పైన విజయం సాధించినటువంటి రోజుగా ఈ యొక్క నవ దవ అంటే నవరాత్రుల తర్వాత దసరాను జరుపుకుంటాము. ఈ పండగలన్నీ కూడా మనకు ప్రతి ఒక్కరికి ఎంతో ఆనందాన్ని తెచ్చిపెడతాయి. ఈ పండగల్లో దుర్గాదేవిని అత్యంత భక్తితో శ్రద్ధగా పూజిస్తే తప్పకుండా ఆ దుర్గాదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, దుర్గా నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అవతారాలలో అమ్మవారిని దర్శించుకుంటాము. తొమ్మిది రకాల నైవేద్యాలను అమ్మవారికి ప్రసాదిస్తూ ఉంటాము. అమ్మవారికి నైవేద్యాన్ని నివేదిస్తూ ఉంటాము. ఈ తొమ్మిది రోజుల్లో ఏ ఒక్క రోజు అయినా intloki ఈ వస్తువులు tecchukunte ఖచ్చితంగా ఆ దుర్గాదేవి అనుగ్రహంతో మీ దశ అనేది తిరుగుతుంది. అయితే మొదటి రోజు అమ్మవారిని బాల త్రిపుర సుందరీ దేవిగా భక్తులు దర్శించుకుంటారు. ఈరోజు అమ్మవారికి లేత గులాబీ రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు క్షీరాన్నాన్ని సమర్పిస్తారు. ఈరోజు కుమార అంటే కుమారి పూజ విశేషంగా నిర్వహిస్తారు. ఈ యొక్క మొదటి రోజున అమ్మవారి అమ్మవారిని మీరు అంటే పూజ చేసేవారు కూడా లేత గులాబీ రంగు చీరను కట్టుకుని అమ్మవారిని పూజిస్తే గనక అమ్మవారికి క్షీరాన్నాన్ని నైవేద్యంగా నివేది నివేదించి అమ్మవారిని పూజిస్తే గనక మీ intloki అమ్మవారు వస్తారు. అంతేకాదు, మీరు కటిక దరిద్రులు అయినా మీ దాంపత్య జీవితంలో గొడవలు ఉన్నా వాటి నుండి కూడా విముక్తిని పొందుతారు. అలానే రెండవ రోజు వచ్చి ఈరోజు అమ్మవారు వేదమాత శ్రీ గాయత్రీ దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి నారింజ రంగు వస్త్రం సమర్పిస్తారు. ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా కొబ్బరి అన్నం నివేదిస్తారు. అలానే మూడవ రోజు దుర్గాదేవిని అంటే మూడవ రోజు అమ్మవారి అవతారం అంటే ఏ అవతారం అంటే మూడవ రోజున దుర్గాదేవిని ప్రాణకోటి ఆకలి తీర్చే అన్నపూర్ణాదేవి అన్నపూర్ణ మాతగా దర్శనమిస్తారు. ఆ రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా కొలుస్తూ ఉంటాము. ఈరోజు అమ్మవారికి లేత పసుపు రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా అల్లం గారెలు సమర్పిస్తారు. అలానే ఈరోజు అంటే మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా అవతరించినటువంటి రోజున మీరు కూడా అంటే పూజలు చేసేవారు కూడా లేత పసుపు రంగు దుస్తులను ధరించి అమ్మవారి పూజను చేసి అమ్మవారికి అల్లం గారెలను సమర్పించినట్లు అయితే అమ్మవారి కరుణా కటాక్షాలు మీపై కూడా ఎల్లప్పుడూ ఉంటాయి. అలానే నాలుగవ రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపురా సుందరీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి ముదురు బంగారు రంగు వస్త్రం సమర్పించాలి. అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు కదంబరం ప్రసాదాన్ని నివేదంగా చేయాలి. కదంబాన్ని ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా నివేదిస్తే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. అలానే నాలుగవ రోజు దుర్గాదేవిని పూజించేవారు అంటే ఎవరైతే అమ్మవారిని నాలుగవ రోజు లలిత త్రిపురా సుందరీ దేవిగా పూజిస్తారో అలాంటి వారు కూడా బంగారు రంగు వస్త్రాలను ధరించి అమ్మవారి పూజలు చేస్తే అమ్మవారి కరుణ మీపై ఉంటుంది. భోగభాగ్యాలు, సిరి సంపదలు, అష్ట ఐశ్వర్యాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. అలానే ఐదవ రోజు అమ్మవారు శ్రీ చండీదేవిగా దర్శనమిస్తారు. లోక కంటకులైన రాక్షసులను సంహరించడానికి అమ్మవారు ధరించిన అవతారమే శ్రీ చండీదేవి అవతారం. ఈరోజు అమ్మవారిని ఎర్రని పూలతో పూజించాలి. ఎర్రని వస్త్రాన్ని సమర్పించాలి. అంతేకాదు చింతపండు పులిహోర, రవ్వ కేసరి వంటి నైవేద్యాలను సమర్పించాలి. అమ్మవారిని ఐదవ రోజు పూజించేవారు కూడా ఎర్రటి చీరను కట్టుకొని ఎర్రని పూలను సమర్పించి చింతపండు పులిహోర వంటివి నైవేద్యంగా సమర్పించి అమ్మవారిని పూజించాలి. ఇక ఆరవ రోజు ఈరోజు అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. ఆరవ రోజు అమ్మవారిని మహాలక్ష్మీదేవిగా పూజిస్తారు. ఈరోజు అమ్మవారికి ముదురు గులాబీ రంగు వస్త్రాన్ని సమర్పించాలి. అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు పూర్ణం బూరెలు సమర్పించాలి. ఇలా ఆరవ రోజు అమ్మవారిని పూజించేవారు కూడా ముదురు గులాబీ రంగు వస్త్రాన్ని ధరించి అమ్మవారికి నైవేద్యంగా పూర్ణం బూరెలు సమర్పిస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో ఆయురారోగ్యాలుతో పాటు కనకవర్షం kurusthundi. అలానే ఏడవ రోజు అమ్మవారు సరస్వతీదేవిగా రూపం దాలుస్తారు. ఆ రోజు భక్తులకు సరస్వతీదేవి రూపంలో దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి తెల్లని వస్త్రం సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా దద్యోజనం నివేదిస్తారు. కనుక ఈరోజు సరస్వతీదేవిగా అవతరించినటువంటి ఏడవ రోజున మీ పిల్లల యొక్క బుక్కులు కానీ లేదా వారి విద్యకి సంబంధించిన ఏవైనా వస్తువులను అమ్మవారి పటం ముందు పెట్టి పూజించి వారికి ఇస్తే గనక మీ పిల్లల విద్యాబుద్ధులు అనేవి అధికంగా ఉంటాయి, అన్నింటిలో కూడా ముందుంటారు. ఇక ఎనిమిదవ రోజు అమ్మవారిని దుర్గా పర్వదినం రోజున అమ్మవారు దుర్గా దుర్గతులను రూపమే దుర్గావతారం భక్తులకు దర్శనమిస్తారు దుర్గామాతగా. ఈరోజు అమ్మవారికి ఎర్రని వస్త్రం సమర్పిస్తారు. అమ్మవారికి నిమ్మకాయ పులిహోర నైవేద్యంగా సమర్పిస్తారు. ఈరోజు అమ్మవారిని పూజించిన వారి ఇంట్లో దుష్టశక్తుల ప్రభావం ఉండదు. భూత ప్రేత పిశాచుల నుండి కూడా విముక్తి కలుగుతుంది. ఇక తొమ్మిదవ రోజు మహర్నవమి పర్వదినం రోజునే మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించిన అమ్మవారు మహిషాసుర మర్దినిగా దర్శనమిస్తారు. అమ్మవారికి ఈరోజు ఆకుపచ్చని వస్త్రం సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు చక్కెర పొంగలిని నివేదిస్తారు. ఇక చివరి రోజు అంటే పదవ రోజు విజయదశమి. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే విజయదశమి పర్వదినం రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి ఎరుపు ఆకుపచ్చ రంగు వస్త్రాలను సమర్పిస్తారు. లడ్డూలు, చింతపండు పులిహోర, రవ్వ కేసరి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ దసరా పండగ రోజుల్లో అమ్మవారిని శక్తి మేరకు పూజించిన అమ్మవారికి అనుగ్రహం అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కాగలరు. మరి ఈ దుర్గాదేవి నవరాత్రుల్లో intloki ఏ వస్తువులను తెచ్చి పెట్టుకోవటం వల్ల మన ఇంట్లో ఎల్లవేళలా కూడా కనక varsham కురుస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ధనానికి లోటు అనేది రాదో కూడా తెలుసుకుందాం. ఈ దుర్గాదేవి నవరాత్రులు అనేవి ఎంతో పవిత్రమైనటువంటివి. ఈ రోజుల్లో ఏ పూజ చేసినా అమ్మవారిని భక్తి శ్రద్ధల భక్తి శ్రద్ధలతో ఏ విధంగా అమ్మవారిని కొలుచుకున్నా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అమ్మవారు మన intloki వచ్చి మన కష్టాలను ఖచ్చితంగా తీరుస్తారు. అయితే మరి ఈ నవరాత్రుల్లో intloki ఏవి తెచ్చుకోవాలి అంటే మన ఇంటిపైన పడినటువంటి దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోవాలి అన్నా, శని భగవానుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోవాలి అన్నా, శనీశ్వరుని అనుగ్రహం లభించాలి అన్నా, ఇంట్లో ఉండే వాస్తు దోషాలు తొలగిపోవాలి అన్నా intloki నవగ్రహ చక్రాన్ని తెచ్చుకోవాలి. అంటే నవగ్రహ యంత్రం అని మనకు పూజా స్టోర్సులో కూడా దొరుకుతుంది. ఈ నవగ్రహ యంత్రాన్ని intloki తెచ్చి ప్రతిష్ఠించుకోవాలి. ఇలా ఈ నవరాత్రుల్లో ఈ యొక్క నవగ్రహ యంత్రాన్ని intloki తెచ్చుకొని ప్రతిష్ఠించుకోవటం వల్ల మన ఇంట్లో ఉండే అన్ని దోషాలు తొలగిపోతాయి, వాస్తు దోషాలు తొలగిపోతాయి, గ్రహ దోషాలు సైతం తొలగిపోతాయి, నవగ్రహాల యొక్క అనుకూలత పెరుగుతుంది. తద్వారా మనకు అన్ని గ్రహాలు అనుకూలిస్తే ఏ పని చేసినా ఖచ్చితంగా విజయం లభిస్తుంది, విజయవంతులుగా ఎదగగలుగుతాము. అలానే ఈ యొక్క నవరాత్రులలో ప్రతి స్త్రీ కూడా గాజులు, పసుపు, కుంకుమ, మెహందీ ఇలాంటి వస్తువులను intloki తెచ్చి దుర్గాదేవి పటం ముందు పెట్టి పూజించి ఆ తరువాత వాటిని మీరు ఉపయోగించుకోవచ్చు. ఇలా ఎవరైతే ఆడవారు ఎర్రటి గాజులు, ఆకుపచ్చ రంగు గాజులు, అలానే పసుపు, కుంకుమ, మెహందీ అంటే అందరికీ తెలుసు కదా మెహందీ, ఇవి అమ్మవారికి చాలా ఇష్టం కనుక ఇవి తెచ్చి అమ్మవారి పటం ముందు పెట్టి అమ్మవారిని పూజించి తర్వాత అవి తీసి మీరు గాజులను వేసుకోవాలి. మెహందీ ఇవన్నీ కూడా మీరు వాడుకోవచ్చు. ఇలా చేస్తే మీ సౌభాగ్యం, సంపద రెండూ పెరుగుతాయి. అలానే ఈ నవరాత్రుల్లో వెండి కాయిన్ని intloki తెచ్చుకోవాలి. ఆ కాయిన్ పైన గణపతి యొక్క ప్రతిమను కానీ లేదా లక్ష్మీదేవి యొక్క ప్రతిమను కానీ ఉండేలా చూసుకోండి. ఆ కాయిన్ని intloki తెచ్చి పూజగదిలో పెట్టి పూజించండి. ఇలా ఈ నవరాత్రుల్లో ఈ వస్తువులను intloki తెచ్చి పూజగదిలో పెట్టి పూజించటం వల్ల తప్పకుండా దుర్గాదేవి అనుగ్రహం లభిస్తుంది. దుర్గాదేవి అనుగ్రహంతో జీవితంలో కష్టాలు అనేవి ఉండవు, దరిద్ర బాధలు కూడా ఉండవు. అమ్మవారి అనుగ్రహంతో ఎల్లవేళలా సుఖశాంతులు లభిస్తాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి దుర్గా నవరాత్రుల్లో మనం intloki ఏ వస్తువులను తెచ్చుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.